మసాలా సెనగలు తయారు చేసుకుందామా? ఆరు గంటల ముందు శనగలు నానబెట్టేసుకొని కుక్కర్లో వేసేసి వాటర్ పోసేసుకొని తగినంత సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసి ఆరు విజిల్స్ వచ్చే వరకు ఉడకపెట్టుకోండి. ఈ శనగలు అంటే తరచూ తినడం వల్ల protein అనేది బాగా వస్తుందండి ఒంటికి. చూడండి, నేను ఒకటికి రెండు ప్రెస్ చేసి చూపిస్తాను. అలా మెత్తగా ఉడికినప్పుడు ఇలా మసాలా చాట్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అసలే వర్షాలు పడుతున్నాయి కదా, ఇలా చేసుకొని తినండి. కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఉప్పు, పసుపు, చాట్ మసాలా, కొద్దిగా గరం మసాలా వేసి మొత్తము శనగలకు ఒక రెండు మూడు నిమిషాలు పట్టించే వరకు కలపెట్టిన తర్వాత ఆనియన్స్ వేసుకోండి. అంతేనండి, ప్లేట్లో వేసుకొని నిమ్మకాయ పిండుకొని తింటే ఏమున్నా ఉంటుంది రుచి, ఇంటిల్లిపాది మంచిగా protein ఫుడ్ తిన్నట్టుగా ఉంటుంది. అసలే వర్షాలు పడుతున్నాయి కదా, ట్రై.